ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టు మనం ఎలా తెలుసుకోవాలి, ఎలా గ్రహించాలి, గ్రహింపు అంటారు. కొన్నిసార్లు సమ్టైమ్స్ బహుశా మీకు కూడా ఫేస్ చేసే, సహజంగా ఇలాంటివన్నీ కూడా ఫేస్ చేసే ఉంటారు. ఒక్కోసారి సమ్ పీరియడ్ డబ్బు పుష్కలంగా ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, శుభవార్తలు వింటుంటారు, మీరు గమనించరు. సహజంగా ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు గుర్తు తెచ్చుకోండి, ఓహో ఆ పీరియడ్లో నిజంగానే బాగున్నాము అని చెప్పేసి మీకు గుర్తొస్తుంది. ప్రతి వ్యక్తికి భగవంతుడు ఒక అవకాశం ఇస్తాడు నాన్న, మనం గ్రహించాలి. అది ఆ గ్రహింపు అనేది రావాలి. అందుకోసం ఒక అమ్మగా చెప్తున్నాను. మనకి సంకేతాలు అని అంటే ఒక విషయము, మన లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టు మనం తెలుసుకోవడం ఎలా? మీరు చాలా సింపుల్ నాన్న టెక్నిక్ నేను మీకు చెప్పేది. మీరు ఇంట్లో ఉంటారు నార్మల్గా, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఒక మంచి స్మెల్ వస్తుంది, నిజంగా మంచి వాసన, సువాసన, అసలు ఎంత గుడ్ స్మెల్ వస్తుందంటే మంచి అగరబత్తి వెలిగించినా అంత స్మెల్ రాదు. ఎలా వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు, సడన్గా వచ్చేస్తుంది. అంటే అప్పుడు లక్ష్మీ అమ్మవారు వచ్చినట్టు, మన ఇంట్లో ఉన్నట్టు. అలాగే మనం పూజ చేసుకుంటాం, బయటకు వస్తాము, హారతిస్తాము, ఎవ్రీథింగ్ అయ్యాక మనం ఇలా చూస్తామో లేదో సడన్గా పువ్వు ఆ పటం మించి ఇలా రాలి పడుతుంది, అమ్మవారు వచ్చినట్టు. అలాగే మీరు దీపారాధన చేస్తారు, చేసినప్పుడు నార్మల్గా వెలుగుతుంటాయి, 3 ఒత్తులు 5 ఒత్తులు ఎంత వెలిగిస్తే ఎన్ని వెలిగిస్తే అని వెలుగుతుంటాయి. సడన్గా ఒక్కసారి ఇలా రేజ్ అవుతుంది. మీరు గమనించండి ఎప్పుడన్నా ఒక్కసారే, అంటే ఆ బర్నింగ్, ఆ మంట అనేది, ఆ వెలుగు అనేటువంటిది ఒక్కసారి రేజ్ అయిపోతుంది, వచ్చి మళ్ళీ నార్మల్ అవుతుంది. అంటే అప్పుడు అమ్మవారు వచ్చినట్టు. అలాగే మీరు మళ్ళీ గమనించండి, అన్ని పటాలు జాగ్రత్త మంచిగా పెట్టేసి ఉంచుతారు నీట్గా, లైట్గా జస్ట్ కొంచెం ఒరిగినట్టుగా మీకు పటం ఉంటుంది, లైట్గా ఒరిగినట్టు. మళ్ళీ మీరేమి అది ఏదో వెనక నుంచి ఎలుకలు పోతే అట్లా వచ్చిందో బల్లుడుగా తెలిస్తే వచ్చిందో ఆ టైపు కాదు, మీకు అది తెలిసిపోతుంది. జస్ట్ కొంచెం ఒరిగినట్టుగా లక్ష్మీ అమ్మవారు వచ్చినట్టు, నాన్న ఇంట్లోకి వచ్చి ఉన్నట్టు అది. అలాగే మన ఇంటి సమీపంలో, మన ఇంట్లోనే, మన ప్రెమిసెస్లోనే పక్షులు అరుస్తూ ఉంటాయి పొద్దున్న. అసలు ఎంత అందంగా ఉంటుందో పక్షులే, కోయిల కూయటం కాదు, పక్షులు చిన్న చిన్న పిట్టలు అరుస్తుంటాయి, భలేగా అరుస్తాయి. అంటే లక్ష్మి అనుగ్రహం, అదృష్టం వరించినట్టు. అలాగే పిట్టలు పిట్టగూడు అంటారు, గూడు పెట్టుకుంటుంటాయి. అవి ఇవి చెత్త తీసుకొచ్చి పుల్లలు అవి ఇవి తెచ్చి గూడు పెడతాయి. మీరు డెవలప్ అవుతున్నట్టు, మంచిగా డెవలప్మెంట్స్ బాగా ఉన్నట్టు మీకు.
మీకు ఇలా ఫేస్ చేసే ఉండొచ్చు బహుశా, మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, లేదా ఇక ముందైనా సరే మీకు వస్తుంది అమ్మవారు తప్పకుండా. ఈ గ్రహింపు అనేది ఉంచుకోండి ఫస్ట్ మీరు. ఇవన్నీ కూడా మనకి శుభశకునాలు, మనకి శుభ సంకేతాలు, ఇవన్నీ కూడా మంచి మంచి సంకేతాలు. ఉడతలు కూడా అరుస్తున్నట్టు వస్తుంది సౌండ్, మీకు వినబడుతుంది. ఉడతలు మీ సమీపంలోనే తిరుగుతూ అరుపులు వినబడుతుంటాయి. అంతా పాజిటివ్ ఎనర్జీ, అదంతా కూడా పాజిటివేనా అన్న, యథార్థంగా టోటల్ పాజిటివే అదంతా. ఇలా ఏంటంటే మనకి తెలియకుండానే ఆల్ ఆఫ్ సడన్ జరుగుతుంటాయి. అందుకనే అంటారు అదృష్టం చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు అని. డెఫినెట్గా ఒక రోజు అనేది ఇలాంటిది ఫేస్ చేస్తారు, ప్రతి వ్యక్తి కూడా ఫేస్ చేస్తారు నాన్న. ఆ రోజు వస్తుంది అమ్మవారి అనుగ్రహం వలన, తప్పకుండా వస్తుంది. అయ్యో లేదమ్మా మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడు దరిద్రమే అని భయపడుతూ బాధపడుతుంటారు, మళ్ళీ అనుకోవద్దు. అమ్మ ఆశీస్సులు తప్పనిసరిగా లభిస్తాయి నాన్న. అందరిళ్ళకి లక్ష్మీ అమ్మవారు వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. టెన్షన్ పడద్దు. మీరు ఎప్పుడు కోపం వచ్చినా తిట్టుకోవద్దు, కోపం రావద్దు, ఫ్రస్ట్రేట్ అవ్వద్దు, ఇంట్లో గొడవలు పడద్దు. అన్నం తింటూ తింటూ కొంచెం విసిరి కొడతారు కొంతమంది, దానంత మహాపాపం ఇంకోటి ఉండదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అందుకే నేను 100 సార్లు చెప్తూ ఉంటా, ఎప్పుడు చెప్తా, ఇప్పుడు కాదు, దాదాపుగా నేను ఆ భక్తి టీవీ లైవ్ వెళ్ళి చాలా సంవత్సరాలైంది, అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను. భోజనం చేసేటప్పుడు సైలెంట్గా తినండి, ఎవరు ఎవరితో మాట్లాడుకోవద్దు, అసలు ఏ టాపిక్ మాట్లాడద్దు మీరు, ఇది అదే అని కాదు, అసలు ఏం మాట్లాడుకోవద్దు. మాట్లాడితే గొడవలైతాయి, కంచం విసిరి కొడతారు, లేదా కంచంలో చేయి కడుక్కుంటారు, మనకే కదా బాధ. దయచేసి ఎవరు కూడా మరలా చేద్దు, మౌనంగా మీకు ఏవి కావాలో అంతవరకే వడ్డన చేసుకోండి, తృప్తిగా ఇష్టంగా హ్యాపీగా తినండి నాన్న. అంతే తప్పించి ఎప్పుడు మాట మాట అనుకోద్దు. ఎవరు ఎవరిని క్రిటిసైజ్ చేసినా కుటుంబ సభ్యులు అందరూ బాధపడేస్తారు కదమ్మా. ఆ ఒక్క వ్యక్తి బాగా బాధపడుతుంటే చూస్తే ఎవరు ఊరుకోరు కదా, అది మీకు మనసు కష్టమే. అందరూ బాగుండాలమ్మా. మాట మాట దయచేసి అనుకోవద్దు, ఎవరు అనుకోవద్దు. కొంచెం కంట్రోల్గా ఉండండి. అన్ని పరిస్థితులు ఎవరికి ఎటువంటి కష్టాలు చికాకులు ఉన్నా అవన్నీ కూడా సమస్యపోతాయి నాన్న, ఎప్పుడు ఒకలాగా ఉండదు. మళ్ళీ మంచి రోజులు వస్తాయి తప్పకుండా. lakshmi kataksham ప్రతి ఒక్కరికి కలుగుతుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది నాన్న. పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అందుకే అప్పుడప్పుడు గృహంలో కాస్త పసుపు నీళ్లు చల్లుతుండండి, చాలు, అంతా శుభం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.